గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 26వ శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. నిర్మలమైన బుద్ధితో నిష్కామభావముతో పరమభక్తుని చే సమర్పించబడిన పత్రము గాని పుష్పము గాని ఫలము గాని జలము గాని నేను ప్రత్యక్షముగా స్వయముగా ప్రీతితో ఆరగించదను లేదా ప్రీతితో స్వీకరించదను. ఇది అత్యద్భుతమైన శ్లోకం అండి. పామరుడిని, అజ్ఞానిని, అమాయకుడిని, ఏమీ తెలియని వాడిని కూడా పరమాత్మకు దగ్గర చేసే శ్లోకం. ఈ శ్లోకాన్ని చూశాక పరమాత్మ తాపత్రయాన్ని గమనించాలి. పరమాత్మ తాపత్రయం ఏమిటో తెలిసినా ఈ బద్ధ జీవులందరినీ ఎలా అయినా నా చెంతకు చేర్చుకొని సంసారం నుండి వాళ్ళని ఉద్ధరించాలి అనేది ఆ స్వామి ఆరాటం. సాంప్రదాయంలో కూడా భోజనం చేసేటప్పుడు, పూజలో స్వామికి నివేదన పెట్టేటప్పుడు కూడా ఈ శ్లోకము చదువుతారు. నాకు ఆశ్చర్యం కలిగిన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూశాను నేను. కృష్ణుడికి వెన్న నైవేద్యం పెడితే, పాలు నైవేద్యం పెడితే, నేతితోటి పాలతోటి చేసిన స్వీట్స్ నైవేద్యం పెడితే కోరికలు తొందరగా ఫలిస్తాయట. చివరికి ఈ కోరికల ఉచ్చులోకి, అద్భుతాల లిస్టులోకి జగదాచార్యుడు, గీతాచార్యుడు అయిన కృష్ణ పరమాత్మను కూడా లాగారు కదా అనిపించి నవ్వొచ్చింది నాకు. ఆయన ఏం చెప్తున్నాడు, వీళ్ళేమి ప్రచారం చేస్తున్నారండి? స్వామికి చక్కగా పాయసాన్నము, పాలన్నము, పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నము, రకరకాల భక్ష్యాలు గొప్పగా నేతితోటి, పాలతోటి, పెరుగుతోటి, వెన్నతోటి, జున్నుతోటి కూడా వండి వార్చవచ్చు, నివేదన పెట్టవచ్చు, తప్పేమీ లేదు అందులో. కానీ అందరూ చేయగలుగుతారా? చేయలేరు కదా. ఇంకొక ప్రచారం కూడా ఉంది వాడుకలో. 21 రకాలు నివేదనలు పెట్టాలి, 8 రకాల నివేదనలు పెట్టాలి, ప్రతిదీ కూడా 7 శనివారాల వ్రతానికి 7 7 7 7గా నివేదనలు పెట్టాలి. మరలా ఇది ఒక లెక్క. ఈ 7 రకాలు వండలేక ఈ ఇళ్ళలు చచ్చిపోవాలన్నమాట. వ్రతము అనుకున్న రోజు తలనొప్పి వచ్చేస్తుంది ఇవన్నీ చేయలేక. ఇంకొందరు తయారయ్యారు ఈ కాలంలో. దేవాలయాలకు వీళ్ళు ఏం చేస్తారంటే, బయట నుండి స్వగృహ ఫుడ్స్ నుండి, స్వీట్ షాప్ నుండి స్వీట్ బాక్స్ కొనుక్కొని వెళ్ళి దేవాలయానికి వచ్చిన భక్తులందరికీ వీళ్ళు బయట కొనుక్కొచ్చిన స్వీట్లు పంచుతారనమాట ప్రసాదం కింద. ఈ మధ్యకాలంలో ఏర్పడిన కొత్త ట్రెండ్ ఇది. ఈ దేవాలయాలకు వెళ్ళే భక్తులు కూడా అలాగే తయారయ్యారు. నైవేద్యముగా అంత కొబ్బరి మొక్కో, అంత పెరుగన్నమో, శనగలో పెడితే ఒప్పుకోరు. మంచి మంచి స్వీట్స్ పెట్టాలి, రకరకాల వెరైటీలు పెట్టాలి. దాని నిండా దట్టంగా జీడిపప్పులు, బాదాం పప్పులు, పిస్తా, కిస్మిస్ ఇవన్నీ వేసి ఉండాలి. అంటే కాస్ట్లీ నివేదనలు కావాలి దేవుడికి. ఆయన అక్కర్లేదు, ఆయన పేరు చెప్పి వీళ్ళు తినడానికి కాస్ట్లీ ప్రసాదాలు కావాలి. అలా తయారయ్యారు ఇప్పుడు. ధనవంతుల సంగతి అలా ఉంచితే దరిద్రులు, ఆ పూటకి గతిలేని పేదవారు కూడా ఉంటే వాళ్ళకి కూడా తేలిగ్గా లభించే, ఉచితంగా లభించే వస్తువులు కొన్ని ఉన్నాయి. ఏమిటవి? ఒక పుష్పం కొనక్కర్లా, ఏ చెట్టు నుండి అయినా కోసుకోవచ్చు. ఒక మందార పువ్వో, పారిజాతం పువ్వో, చామంతి పువ్వో, బంతి పువ్వో, ఏదో ఒక పువ్వు అండి. చెట్లకు దొరుకుతాయి కదా రోడ్ల మీద. ఒక చెట్టు నుండి ఒక పువ్వు కోసుకోవచ్చు, కింద పడింది కూడా ఏరుకోవచ్చు. పత్రం, తులసి పత్రమో మారేడు పత్రమో ఉచితంగా దొరుకుతుంది కదా, కోసుకోవచ్చు కదా. తులసి పత్రం దొరుకుతుంది, కోసుకొని విష్ణువుకి ఆయన అవతారాలకి నివేదన చేస్తాము, సమర్పిస్తాము. మారేడు పత్రం బిల్లపత్రం దొరుకుతుంది, తీసుకెళ్ళేసేసి పరమశివుడికి సమర్పణ చేస్తాం. ఉచితంగానే దొరుకుతాయి అవి కావాలనుకుంటే. ఫలం సరే, పళ్ళు ఇప్పుడు మనం శుభ్రంగా కొనుక్కుంటున్నాం అనుకోండి, కానీ కొంచెం చోటున్నా కూడా చెట్లకి ఏవో ఒక పళ్ళు కాస్తూనే ఉంటాయి. జామ చెట్టుకి జామకాయలు జామ పిందులో ఉంటాయి. సరే, ఏ పేదవాడు తాటికల్లు తీయడానికి తాటి చెట్టు ఎక్కితే తాటి ముంజలు కూడా దొరుకుతాయి, తాటికాయలు కూడా దొరుకుతాయి. అట్లా ఏదో ఒకటి దొరికిన ఫలము. తోయం పై మూడు లభ్యం కాలేదనుకోండి, ఆకు దొరకలా, పువ్వు దొరకలేదు, పండు కూడా దొరకలేదు అనుకుందామండి. అంత దీనమైన దుస్థితిలో ఉన్నాము. ఏదో ఒక చెరువులోనో, పంపు దగ్గరో, బావి దగ్గరో, నదీ తీరానో, కాలువ దగ్గరో, సముద్రం ఒడ్డున ఉప్పు నీళ్ళైనా కూడా దొరుకుతాయా దొరకవా? ఫ్రీగా దొరుకుతాయి కదా. అవే ఒక దోసెడు నాకు సమర్పించు. ఇంతవరకు బాగుంది. ఎలా సమర్పించాలి? యోమే భక్త్యా ప్రయశ్చతి అంటే ప్రయశ్చతి, ఇష్టముగా ప్రేమగా స్వామికి శరణాగత చేసి నిష్కామముగా తీసుకెళ్ళి ఆడ పెట్టి, పెట్టిన దగ్గర నుండి లిస్టు చెప్పకూడదు. స్వామి నా కొడుకు పెళ్ళవాలి, కూతురికి మంచి సంబంధం కుదరాలి, కోడలు నీళ్ళు వేసుకోవాలి, నాకు ప్రమోషన్ రావాలి, నేను సొంత ఇల్లు కట్టుకోవాలి. ఇది చదివితే భగవంతుడిని నీ అవసరాలకు వాడుకుంటున్నావు, నీ అవసరాలకు పని చేయించుకుంటున్నావు. ఆ భగవంతుడికి బిస్కెట్ వేయడానికి ఏదో ఒక నివేదన అక్కడ పెట్టావు. ఈ పని ఎవరు చేశారంటే భారతంలో దుర్యోధనుడు చేశాడు. తన అవసరానికి తనకు అనుకూలంగా ఉండటానికి భగవంతుడిని వాడుకోవాలని భగవంతుడికి మంచి భోజనాలు అరేంజ్ చేసి భోజనానికి రమ్మని పిలిచాడు. కానీ స్వామి వెళ్ళల, తిరస్కరించి పిలవకపోయినా విదురు మహాత్ముడి ఇంటికి వెళ్ళి అరటి తొక్కను ఆరగించాడు. ఏమీ ఆశించకుండా నన్ను మాత్రమే ప్రేమించి, నన్ను మాత్రమే కోరుకొని, నన్ను మాత్రమే ఇష్టపడి నా కోసము నీకున్నదేదో సమర్పించు. ఆ సమర్పించడంలో నీ ప్రేమ, నీ శ్రద్ధ, నీ ఇష్టము ఉన్నాయి చూసావు, వాడిని నేను స్వీకరిస్తాను. ఎలా స్వీకరిస్తాను? ఇష్టముగా, స్వయముగా, ప్రత్యక్షంగా కూడా వచ్చి స్వీకరిస్తాను నీకు అంతటి ప్రేమ ఉంటే. ఏమండి, వెళ్ళాడా ప్రత్యక్షంగా? భాగవతంలో గజేంద్రుడు కొన్ని వేలాది సంవత్సరాలు మొసలి కాలు పట్టుకుంటే పోరాడి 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 శక్తి క్షీణించి ఏమీ అవ్వక ఆ నీళ్లలో నుండి ఒక తామర పువ్వు ఉంటే తొండంతో పీకి ఊర్ధ్వానికి చూపిస్తూ నన్ను రక్షించే నాదుడు ఎవడన్నా ఉన్నాడా అని కేకేస్తే పరమాత్మ శంఖ చక్రాలు కూడా తీసుకోవడం మానేసి లక్ష్మీదేవి బయట కూడా విడిచిపెట్టకుండా పరుగులు పెట్టాడట. చదువుకుంటాం కదా మనం భాగవతంలో. ద్రౌపదీదేవి స్వాధీనంలో అక్షయ పాత్ర ఉంది ఎప్పుడు వనవాసంలో ఉన్నప్పుడు. అది వాడు తినడానికి అంటే కాదు, వాళ్ళు ఆ త్రవ్వకోల తీసుకొని వెళ్ళి తవ్వుకొని కందమూలాలే నిన్ను బ్రతకాలి.
ధర్మరాజు గారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టడం కోసం సూర్య భగవానుని ప్రార్థించి తీసుకొచ్చాడు అక్షయ పాత్ర. ఆ రోజుకి భోజనాలన్నీ అయిపోయి ఒకసారి ఆ అక్షయ పాత్ర శుద్ధి చేసిన తర్వాత మరలా ప్రసాదించదు, అది నియమం. శుద్ధి అయిపోయిన తర్వాత దుర్వాసుడిని పంపించాడు కావాలని ఈ దుర్యోధనుడు. ఏం చేస్తాడు ద్రౌపదీదేవి? వచ్చిన వాడికి భోజనం లేదు అనగలడా ధర్మరాజు? ప్రాణాన్ని తీసుకుంటాడు కానీ అంతటి ధర్మాత్ముడు. రోజు లక్షలాది మందికి భోజనం పెట్టి అన్నదాత ధర్మరాజు గారు. ద్రౌపదీదేవి పరమాత్మ ప్రార్థిస్తే పరమాత్మ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అరణ్యంలో ఆమెకు ప్రకటమయ్యారు. తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. ఆమె ఏం పెట్టలేకపోయింది. పెట్టడానికి కూడా దుర్వాసుడికి పెట్టేదే కదా. ఆ అక్షయ పాత్రకి ఒక ఆకు అంటుకోనుందట. పరమాత్మ చూసి అమ్మా ఈ ఆకు ఏదో అంటుకొని ఉందని దాన్ని నోట్లో వేసుకొని తృప్తి పడ్డాడు. వెంటనే సకల భవనాల్లో ఉండే అన్ని ప్రాణులు కడుపు నిండిపోయింది. దుర్వాస మహర్షి ఆయన శిష్యులు కడుపు నిండిపోయి వాళ్ళు తప్పు తెలుసుకొని స్వామిని క్షమాపణ అడిగి వెళ్ళిపోయారు. పత్రం మనం సమర్పించడం కాదు, మనకు ఆ శ్రద్ధ ఆ ప్రేమ ఉంటే ఆయనే వచ్చి తీసేసుకుని తింటాడు. రామాయణంలో శబరీమాత రామచంద్రుడికి ఏం తినిపించిందండి? రేగు పండ్లు తినిపించింది. మనం తింటామా రేగు పండ్లు? అబ్బే మనకన్నీ కాస్ట్లీగా ఉండాలి. పళ్ళు అంటే లీచీ, స్ట్రాబెర్రీ, ఇంకా ఏవో రకరకాలు వస్తున్నాయి ఇప్పుడు. అలాంటివి కొనుక్కొని తినాలి. పరమాత్ముడు కాస్ట్లీ అవసరం లేదు కదా, భక్తి కావాలి. రేగు పళ్ళు ఏరుకొచ్చింది శబరి. ఆమె చెట్టుకి కోయగలదా? నడువు వంగిపోయింది. రాలిపోయిన పళ్ళు ఏరుకొచ్చి శుభ్రం చేసి అక్కడ పెట్టింది. వాటిని రాముడి నోటికి అందిస్తే ఆ స్వామి తినదే కాకుండా ఇంతటి రుచి కలిగిన రేగు పళ్ళు నేను అయోధ్య రాజమండ్రిలో కూడా తినలేదమ్మా అని చెప్పాడంట. ఏమంటే తినలేదా ఆయన నిజంగా? సరే, రాజమండ్రిలో ఉన్న వాళ్ళు రేగు పళ్ళు తింటారా చెప్పండి? శబరిమాత ప్రేమను గ్రహించాడు రామచంద్రుడు. ప్రేమతో పెడితే రేగు పండ్లు తిన్నాడు. రంతిదేవ మహారాజు ఉన్నాడు, పరమ భాగవత ఉత్తముడు. రాజ్యం పోగొట్టుకున్నాడు. భార్య పిల్లల్ని తీసుకొని అడవుల పాలై వెళ్ళిపోయాడు సత్యహరిశ్చంద్రుడిలాగా. కొన్నాళ్ళ పాటు ఆయనకి అసలు ఇక అడవుల్లో అన్నం దొరకలే. నక్క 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 నక్కలు ఆడుతూ వెళ్తే కొన్నాళ్ళకి అనుకోకుండా కాస్త నీరు దొరికాయి ఒక చోట కాలువలు. అన్నాళ్ళు ఆ కారడంలో నీళ్లు కూడా దొరకలేదు దప్పించుకోవడానికి. దొరకక దొరకక దొరికిన నీళ్ళని చిన్న దోణిలో పట్టుకొని తిరిగి వస్తూ ఉంటే పరమాత్ముడైన నారాయణుడు ఇతన్ని పరీక్షించాలని ఒక కుక్క రూపంలో వచ్చి ముందు నుంచున్నాడు. దాహంగా నాలుక బయటకు పెట్టాడు. అన్నాళ్ళు నీరు తాగక దప్పికకి అసలు నాలుక గొంతు మొత్తం ఎండిపోయి ఉన్న రంతిదేవ మహారాజు క్షణం ఆలోచించకుండా అయ్యో పాపం అనేసేసి ఆ నీరు తీసుకెళ్లి కుక్కకు పోసాడు. కుక్కలో నుండి నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. ఏకనాథుడు కూడా అంతే, కాశీ నుండి గంగాజలం తీసుకొని రామేశ్వరానికి వెడుతున్నాడు శివలింగానికి అభిషేకం చేయడానికి. దారిలో ఒక గాడిద వేసవికి రోహిణి కార్తె ఎండలకి ఆ ఎడారిలో దప్పికతో పడిపోయి ఉంది, కనువు ఊపిరితో ఉంది. అయ్యో పాపము అని ఆ గాడిదలో కూడా శివుడే ఉన్నాడు కదా అని భావించి ఆ గంగాజలము రామేశ్వరంలో శివలింగం మీద పోసి అభిషేకం చేసిన గంగాజలాన్ని గాడిదతో తాగిస్తే గాడిదలో నుండే పరమశివుడు ప్రత్యక్షమై అనుగ్రహిస్తాడు ఏకనాథుడు. ఏమీ లేవండి, కాస్త నీళ్ళతోటి శివలింగాన్ని అభిషేకించావా? ఏమీ లేవు, కాసిన జలము స్వామి ముందు పెట్టి దాంతో ఒక తులసి పత్రం వేసి నమస్కారం చేసుకోమా? ప్రేమ ప్రధానము, భక్తి ప్రధానము, నిశ్చలమైన నీ మనస్సు ప్రధానము, శ్రద్ధ ప్రధానము. పరమాత్ముడు గ్రహించేది అది. ఎందుకు స్వామి ఈ శ్లోకం చెప్పింత దిగి వచ్చాడు అంటే అట్టడుగు స్థాయి వారిని, పేద సాధని మొత్తం అందరినీ కూడా ఉద్ధరించడం కోసము, ఈ జీవాత్మలందరినీ బంధవిముక్తులను చేసి పరమపదానికి తరలించడం కోసము. భగవద్గీత అర్థం చేసుకుంటే ఎందుకు మారుతారండి మతము? మతం మారుతారా ఎవరైనా? అర్థం చేసుకోక చదవక మతం మారిపోతున్నారు. అర్థం చేసుకోక చదవకే హిందువులు కూడా పూజలు పిచ్చి, మ్యాజిక్లు పిచ్చి, రెమెడీల పిచ్చి, పరిహారాలు పిచ్చి. భగవద్గీత అర్థం చేసుకుంటే జీవితంలో దేనికి సందేహపడాల్సిన అవసరం లేదు. అత్యున్నతమైన జ్ఞానప్రాప్తి కలుగుతుంది. పరమాత్మ తత్వము చక్కగా అర్థమవుతుంది. అప్పుడు మనం పరమాత్మను పొందగలుగుతాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.